జిల్లా కేంద్రం మార్పుపై రాయచోటిలో వైసీపీ ఆధ్వర్యంలో ఆత్మగోష ర్యాలీ చేపట్టారు. జిల్లాను మూడు ముక్కలు చేయడమే కాకుండా జిల్లా కేంద్రాన్ని మదనపల్లికి తరలించడంపై రాయచోటి జనం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ర్యాలీకి భారీగా జనం తరలివచ్చారు.
రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల తీసుకున్న ఒక అనాలోచితమైన ఒక నిర్ణయం, రాయచోటి జిల్లా కేంద్రంగా ఉన్న అన్నమయ్య జిల్లాను ఈ రాయచోటి జిల్లా కేంద్రాన్ని తీసేస్తూ రాయచోటిని కూడా మదనపల్లిలో కలపాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని రాజంపేటను కడపలో, కోడూరును తిరుపతిలో కలపాలని చెప్పి ఆలోచన చేయడం జరిగింది. ఒక శాస్త్రీయంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి రాయచోటి సెంట్రల్ పాయింట్ ఈ రాజంపేట పార్లమెంటుకు సంబంధించి భౌగోళిక భౌగోళికంగా ఇది సెంటర్గా ఉంటుంది కాబట్టి దీన్ని హెడ్ క్వార్టర్స్గా పెట్టి ఇక్కడ ఒక జిల్లాని ఏర్పాటు చేస్తే బాగుంటుంది, ఇది వెనకబడిన జిల్లాలకు ప్రతిరూపంగా ఉంటుంది అని చెప్పి ఆలోచన చేయడం జరిగి ఇక్కడ జిల్లాను కేటాయించడం కూడా జరిగింది. ఇటీవల వీళ్ళు తీసుకునే నిర్ణయాలు చూస్తూ ఉంటే చాలా బాధగా ఉంది. ఎవరి మీద కక్షతో ఈ పరిపాలన chandrababu నాయుడు చేస్తున్నాడో అర్థం కావడం లేదు, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడో అర్థం కావడం లేదు, క్యాబినెట్ సబ్ కమిటీలు ఎలాంటి నిర్ణయాలు ఆయనకు చెప్తాంటారో కూడా అర్థం కావడం లేదు. ఎంత దారుణమైన పరిస్థితి అంటే, ఏమి ఇప్పుడు జిల్లాలు పునర్వ్యవస్థీకరణ చేయకుండా పోతే నష్టమేమొచ్చింది ఈ రాష్ట్రానికి? అడ్మినిస్ట్రేషన్కి ఏమైనా ప్రాబ్లం వచ్చిందే?